హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు వీడియో మా జోరాని హెయిర్ కట్ వ్లాగ్ అండి. తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. అలాగే ఇక్కడ నేను నా జోరో త్రీ మంత్స్ నుంచి నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ వరకు ఏ ఫుడ్ అయితే నేను వాడానో అది కూడా దీంట్లో చెప్తాను, తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మన జోరోని పెట్ క్లినిక్ తీసుకెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది కాబట్టి అసలు రమ్మంటే రావట్లేదు. ఇక్కడ బయటనే నించొని ఇక్కడే చూస్తుంది సరౌండింగ్స్ అంతా కూడా. సరేలే ఇంకా లేట్ అవుతుంది పదా అంటే వచ్చేసింది. జోరో బేబీ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు చెప్పు చెప్పు. ఇంకా ఇక్కడ క్లినిక్ అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా పదరా లోపలికి వెళ్దామంటే అసలు రావట్లేదు. అటు ఇటు సరౌండింగ్స్ అయితే తిరుగుతూ ఉన్నాడు. లాస్ట్కి అయితే నేను లోపలికి తీసుకొచ్చేసాను. జోరో బేబీ, జోరో బేబీ. నేనైతే ఈ పెట్ క్లినిక్కి ఫస్ట్ టైం వచ్చానండి. అంటే మా జోరోని ఆల్రెడీ మా మరిది ఎప్పుడు ఇక్కడికే తీసుకొస్తారు, కానీ నేను రావడం ఫస్ట్ టైం అనమాట. కానీ చాలా నీట్గా, చాలా అంటే చాలా బాగుంది క్లినిక్. ఇంకా లోపల వాళ్ళు కొద్దిసేపు వెయిట్ చేయమన్నారు, అందుకే ఇక్కడ ఇలా కూర్చున్నాము. చాలామంది నాకు ఒక కామెంట్ అయితే పెట్టారండి, త్రీ మంత్స్ బేబీ నుంచి సిక్స్ మంత్స్ బేబీకి ఏం ఫుడ్ పెట్టాలి అనేసి. ఫుడ్ అయితే నేను మా జోరోకి రాయల్ కెనిన్ అనేసి ఒక ఫుడ్ ఉంటుంది, అదే నేను దీనికి సిక్స్ మంత్స్ వరకు యూస్ చేశాను. సిక్స్ మంత్స్ తర్వాత వెజిటేబుల్ రైస్ అంటే క్యారెట్, బీన్స్, ఆలు ఈ మూడు కూడా ఇట్లా బాయిల్ చేసి రైస్లో కలిపి పెట్టేసేదాన్ని. అలా అలా అలవాటు అయిపోయింది. అలా వన్ ఇయర్ వచ్చిన తర్వాత కొద్దిగా boiled egg and boiled chicken అలా పెట్టేదాన్ని. ఇక్కడే అన్ని పెట్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. ఫుడ్ అయినా ఏదైనా కానీ ఇక్కడే దొరుకుతాయి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి అంతా కూడా చూసి అసలు షాక్ అయ్యాను, అంటే అంత బాగుంది అనేసి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడు మా జోరోని అయితే కటింగ్కి అయితే తీసుకెళ్ళిపోయారు. అక్కడ కూర్చోగానే ఇంకా మమ్మల్ని చూస్తుంది అనమాట. చూడండి ఎంత ఎగ్జైట్గా అసలు మమ్మల్నే చూస్తుంది. ఇంకా ఫుడ్ అయితే వన్ ఇయర్ నుంచి ఇంకా నేనేం చేంజ్ చేయలేదండి. బాయిల్డ్ ఎగ్, బాయిల్డ్ చికెన్ ఇవి మాత్రమే కంటిన్యూ అవుతున్నాను. సరేలేరా కూర్చో అని చెప్పేసి ఇలా పక్కకైతే వెళ్ళాను. పక్కకు వెళ్తే ఇక్కడ క్యాట్కి కూడా ఏదో క్లీన్ చేస్తున్నారండి. ఇంకా ఈ క్యాట్కి ఇదంతా క్లీన్ చేసిన తర్వాత స్నానం కూడా చేయించారండి. స్నానం చేయించిన తర్వాత చాలా అంటే చాలా అరిచింది. క్లీన్ చేసే అతను కూడా చాలా అంటే చాలా భయపడ్డాడు. నేను ఆల్రెడీ మా shihtzhu dog గురించి ఒక వీడియో అయితే తీసి పెట్టానండి. మెడిసిన్స్ గురించి అయినా, స్నానం ఎలా చేయించాలి ఇంట్లో అని కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టాను. ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఈ వీడియోతో మీ డౌట్స్ అయితే క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నాను అండి. ఇక్కడ అన్నీ కూడా షాంపూస్, పర్ఫ్యూమ్స్ అలాంటివన్నీ పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ క్లీన్ చేస్తారు కాబట్టి.
ఇది వణుకుతుందా?
వన్ డేకి కనీసం ఒక్కసారైనా దీనికి మనం కోమ్ చేయాలి, లేదంటే జుట్టు ఇలాగే చిక్కులు కట్టేస్తుంది.
మా జోరాగాడు అయితే అలా చేస్తాడేమో, అసలు కటింగ్ చేయించుకోడేమో అనేసి అయితే అనుకున్నాము.
కానీ
కానీ ఫస్ట్లో అయితే కొద్దిగా భయపడింది, తర్వాత నార్మల్గా కూర్చొని చేయించేసుకుంది. ఫుడ్ గురించి అయితే మీకు డౌట్ క్లియర్ అయిందనేసి నేను అనుకుంటున్నానండి.
కూర్చో జోరో.
మరి ఇంకెన్నో మీకు డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.
వణుకు వణుకుతుంది కదా,
డైలీ అయితే వన్ టైం అయితే కంపల్సరీ దీనికి కోమ్ అయితే చేయాలండి.
అట్లా అనిపిస్తుంది.
మీకు ఇష్టమైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి అలా స్నానం చేయించండి. నెయిల్స్ కూడా తప్పకుండా తీయించండి. మా జోరోగాడికి మేము హెయిర్ అనేది సరిగా కోమ్ చేయలేదన్నమాట. దానికి హెయిర్ అంతా కొద్దిగా చిక్కులా అయిపోయింది. దానివల్ల అలాగే ఇప్పుడు సమ్మర్ కదండి, సో అతను చెప్పాడు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదా కొద్దిగా హెయిర్ తీసేస్తే బాగుంటుంది అనేసి అన్నారు. మళ్ళీ టూ త్రీ మంత్స్లో ఎలాగో వచ్చేస్తుంది, ఏం కాదు తీసేసుకోండి అనేసి చెప్పారు. మేము సరే ఓకే అని చెప్పాము. ఇంకా మరీ జీరో ఒకటి అయితే మొత్తం అయితే వద్దు, మాకు కొద్దిగా హెయిర్ అయితే ఉండని అనేసి అన్నాము. మొత్తం హెయిర్ లేకుండా అయితే మేము అస్సలు చూడలేమండి, మాకు నచ్చదు అలా. అందుకే కొద్దిగా హెయిర్ ఉండని అనేసి చెప్పాము అతనికి. అతను హెయిర్ కొద్దిగా మనకి ఎంత కావాలో కొద్దిగా అలా కట్ చేసి చూపించాడనమాట, ఇంత సరిపోతుందా అనేసి. అదే మేము మాట్లాడుతున్నాం ఇక్కడ. డీవార్మింగ్ కూడా ఎన్ని మంత్స్కి వేయాలి అని చెప్పేసి డాక్టర్కి అడిగి మరీ వెయ్యండి. అంటే త్రీ మంత్స్ బేబీకి ఒకసారి, సిక్స్ మంత్స్ బేబీకి ఒకసారి, వన్ ఇయర్ బేబీకి ఒకసారి అలా ఉంటుందన్నమాట. సో డాక్టర్ని ఒకసారి కలిసి వాళ్ళు ఏమంటారో అది వినేసి డీవార్మింగ్ అయితే తప్పకుండా వేయండి. లేదంటే అది వామిటింగ్స్ చేయడము, హెల్త్ సరిగా ఉండకపోవడము, డల్గా ఉండడము అట్లాంటివి అవుతుంటాయి. వీళ్ళే హెయిర్ కట్ చేయించేసి నెయిల్స్ కూడా తీసేసి అలాగే స్నానం కూడా చేయించేస్తారండి. మేమైతే ఇంట్లో దానికి ఆల్రెడీ స్నానము అలా చేస్తుండే, అక్కడ ఐస్ దగ్గర జుట్టు ఉంటే కూడా అక్కడక్కడ అలా కట్ చేసేవాళ్ళము.
ఆ.
ఇంకా నెయిల్స్ అయితే అస్సలు మనకి కట్ చేయడం రాదు కదండి, అసలు దాని స్కిన్ ఎక్కడ ఉంటుందో ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి అసలు మనం నెయిల్స్ అనేది తీయలేదు, చాలా పెద్దగా అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఒకేసారి ఇక్కడ చేయిద్దాం అనేసి తీసుకొచ్చేసాము. ఇంకా చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి నన్ను, మీ shihtzhu dog ఎన్ని ఇయర్స్ ఉంది, ఎన్ని మంత్స్ ఉంది అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు ఈ ఇయర్ జూలై వస్తే త్రీ కంప్లీట్ అవుతాయండి. ప్రజెంట్ దీనికి ఫుడ్ వచ్చేసి నేను ఇంట్లోనే వెజిటేబుల్ రైస్ లేదంటే కర్డ్ రైస్ మాత్రమే పెడుతున్నానండి. బయట ఫుడ్ అలాంటివి నేను ఏం పెట్టట్లేదు. అలాగే boiled egg and boiled chicken ఇలాంటివి మాత్రమే పెడుతున్నాను. డ్రూల్స్ అనేసి చికెన్ది ఒక ఫుడ్ అయితే వీటికి ఉంటుందండి, అది నేను క్లినిక్లోనే తీసుకొని అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి, అయిపోయింది జోరో కటింగ్, స్నానం అన్నీ కూడా అయిపోయాయి. ఈ వీడియో అయితే చూసారు కదండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన జోరోగాడికి ఒక లైక్ అయితే చేసేయండి. నేను దీన్ని మా జోరోగాడి కోసం తీసుకున్నానండి. వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అంట అండి. ఇది త్రీ అవర్స్ ఫ్రీజర్లో పెట్టేసి త్రీ అవర్స్ తర్వాత తినిపించాలంట. అలాగే ఈ నెక్ బెల్ట్ కూడా తీసుకున్నానండి.
దిగ్ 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 జ్వరమా ఓమైందిరా. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి ఇస్తున్నాను. దాన్ని ఆల్రెడీ స్మెల్ అయితే చూసేస్తుంది. ఏంటో అని ఫస్ట్ అయితే చూసింది, తర్వాత అయితే తీసుకుందంటే అస్సలు వదలట్లేదు.
ఏమైంది? బాగా కొద్ది కొద్దిగా ఊరుతుంది. అరే లేదు, అంత కొద్ది కొద్దిగా. బాగుందా? బాగుంది అంటే నాకు తెలుసు. ఇటు ఇటు. చూడండి, చూడండి. ఓకే, కావాలా? కావాలా? ఓకే, సరేనా?